జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. నెల్లూరు నగరంలోని మైపాడు గేట్ సెంటర్ నందు సుఖేష్ గుప్తా తారక్ ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Nova blood bank coordinator కిషోర్, ఆనంద్ onions అధినేత ఆనంద్ నారాయణ తదితరులు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో హరి, బుద్ధ, రామ్ తదితరులు పాల్గొన్నారు.
అబ్బా, ఇక్కడ మన బ్లడ్ క్యాంప్ జరుగుతూ ఉంది వైభవ్ ఇక్కడ.
అధినేత నేను. ఆ, జూనియర్ ఎన్టీఆర్ నలభై రెండో జన్మదిన సందర్భంగా ఆ, సుభాష్ గుప్తా గారు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, జూనియర్ ఎన్టీఆర్ గారు నిండు నూరేళ్లు అస్- ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆ, ఆయన కార్యక్రమాలు దిగ్విజయంగా ఈ సుభాష్ గుప్తా గారి ఆధ్వర్యంలో ఆ, బిట్టులో ఘనంగా నిర్వహిస్తాడని ఆశిస్తున్నాను.
అది నమస్కారం అండి. నా పేరు వెంకట కిషోర్ బావిశెట్టి, నోవా బ్లడ్ బ్యాంకు. ఈరోజు మన జూనియర్ ఎన్టీఆర్ గారి జన్మదిన సందర్భంగా, నలభై రెండు జన్మదిన సందర్భంగా నెల్లూరు మైపాడు గేట్ సెంటర్లో సుభాష్ గుప్తా ఆధ్వర్యంలో మా నోవా బ్లడ్ బ్యాంక్ సహకారంతో ఎన్టీఆర్ ట్రస్ట్ అనే సంస్థను స్థాపించి, పోయిన సంవత్సరం కూడా బ్లడ్ క్యాంప్ చేశాడు. ఈ సంవత్సరం మళ్ళీ మరోసారి అదే బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తున్నాడు. సేమ్ థింగ్, బ్లడ్ క్యాంపే కాకుండా రేపు అన్నదాన కార్యక్రమము, గిఫ్ట్లు పంపిణీ, పేదలకి వస్త్రాలు, అన్ని కార్యక్రమాలు ప్లాన్ చేస్తున్నానండి. ఇలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు మరో వందేళ్లు బట్టి జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మన సుభాష్ గుప్తా గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఆ, నందమూరి తారక రామారావు నలభై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రెండు రోజుల ముందే మీ బ్లడ్ బ్యా- బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్గా వచ్చిన ఆనంద్ చైర్మన్ గారికి, తర్వాత నోవా బ్లడ్ బ్యాంక్ కిషోర్ అన్న గారికి నా ధన్యవాదాలు. వచ్చి నాకు ప్రతి దాంట్లో సపోర్ట్ చేస్తున్న దానికి. కానీ ఈరోజు నేను స్పెషల్ డేగా భావిస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు నెల్లూరు ఎన్టీఆర్ ట్రస్ట్ అని సంస్థ ట్రస్ట్ నేను స్థాపించాను. దానికి అంకుల్ కానీ అన్న కానీ ఇద్దరు సహకరించినందుకు, తర్వాత ఇక్కడికి వచ్చి బ్లడ్ డొనేషన్ చేసిన ప్రతి నందమూరి అభిమానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. వచ్చే సినిమాలు కూడా అన్ని బ్లాక్ బాస్టర్ హిట్లు అవ్వాలని, వరుసగా పాన్ వరల్డ్ సినిమాలు తీస్తున్నాడు అన్ని. అవి ఎంతో ఆయన్ని చే- ఆశకు చేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చిన ఎన్టీఆర్ ఉమెన్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా నా ధన్యవాదాలు. అది ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై ఎన్టీఆర్!
జై జై ఎన్టీఆర్!
జై ఎన్టీఆర్!
జై జై.
అందరికీ నమస్కారం. నా పేరు భాగ్యలక్ష్మి. నెల్లూరు భాగ్య అనే యూట్యూబ్ ఛానల్ ని ఆ, స్థాపిస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది. సుభాష్ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరపాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా నందమూరి తారక రామారావు నలభై రెండవ పుట్టినరోజు సందర్భంగా మేము ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఆయన ఇలాంటి పుట్టినరోజులు సెంచరీ కొట్టాలి, మేము ఈ కార్యక్రమాలు సెంచరీ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మేము ఇలాగా చేయడం చాలా ఆనందంగా ఉంది. బ్లడ్ డొనేషన్, అలాగే ఫుడ్ డొనేషన్, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తాము. ముఖ్యంగా ఆడవాళ్ళ తరఫున ఎన్టీఆర్ అభిమానులు ఎవరైతే ఉన్నారో, నాలాగే మీరందరూ కూడా ముందుకొచ్చి మన అభిమానాన్ని ముందుకి చూపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అందరికీ కూడాను మరొకసారి ఎన్టీఆర్ కి శుభాకాంక్షలు తెలుపుదాము. జై ఎన్టీఆర్, జై జై.